ఖురాన్లో హిందువులతోటి స్నేహం చేయొద్దు ముస్లింలు అని ఉంది. మరి ఉంటే హిందువులు ముస్లింలు బాయి బాయి ఎట్లయితే చెప్పండి మీరు.
అవును, వాస్తవం అండి. మీరు ఏదైతే క్వశ్చన్ అడుగుతున్నారో ఇది కూడా ఒక పెద్ద ఎలిగేషన్ ఇస్లాం మీద, ఖురాను గ్రంథం మీద. ఖురాన్ పూర్తి ఖురాను గ్రంథంలో 30 కాండాలు, 114 అధ్యాయాలు, 6236 ఆయతులు ఖురాన్లో ఉన్నాయి.
ఫస్ట్ ఈ సమాధానం చెప్పండి, హిందువులతోటి ఖురాన్లో స్నేహం చేయొద్దు అని ఉందా లేదా?
ఇప్పుడు అదే అంటున్నానండి. ఇప్పుడు హిందూ అన్న పదమే భౌగోళిక సూచిక పదం. అది హిందూ అన్న పదమే భౌగోళిక పదము. హిందూ సనాతన గ్రంథాలలోనే హిందూ అన్న పదం లేనప్పుడు హిందువులతో స్నేహం చేయకూడదని ఖురాన్లో ఎలా ఉంటుంది? సరే, ఖురాన్లో ఉన్న విషయం ఏంటంటే, ఖురాన్లో సూర్య మాయిదా 5వ అధ్యాయము 51వ వచనంలో ఉన్న విషయం ఏంటంటే, ఓ విశ్వాసులారా, యూదులను మరియు క్రైస్తవులను మీ స్నేహితులుగా చేసుకోకూడదు అని మీకు ఖురాన్లో 5వ అధ్యాయం 51వ వచనంలో కనిపిస్తుంది.
యూదులను క్రైస్తవులను చేసుకోవద్దు స్నేహితులుగా
స్నేహితులుగా అంటే అక్కడ నిజంగా చెప్పాలంటే మీకు యూదులను మరియు క్రైస్తవులను మీ స్నేహితులుగా చేసుకోకండి అని ఈ దివ్య ఖురాన్లో ట్రాన్స్లేషన్ చేయడం జరిగిందండి, ఉంది.
ఉంది, ఒప్పుకుంటారు.
కానీ అరబ్బీలో ఏముందంటే, లా తత్తఖిజుల్ యహూదా వన్ నసారా ఔలియా బాజుకు వ ఔలియా బాజ్ అనేటటువంటి ఒక అర్థం ఉంది. దీని అర్థం ఏంటంటే, ఓ విశ్వాసులారా, యూదులను మరియు క్రైస్తవులను మీ ఆంతరంగిక స్నేహితులుగా చేసుకోకండి అని దీని అర్థం. అక్కడ ఔలియా అనేటటువంటి ఒక అరబీ పదం వాడబడింది. ఔలియా అంటే ఆంతరంగిక స్నేహితులు మరియు సంరక్షకులు అని అక్కడ ట్రాన్స్లేషన్ చేయాలి. కానీ ఇక్కడ ట్రాన్స్లేషన్లో ఒక పొరపాటు జరిగింది. అది కూడా ఎందుకు చెప్పడం జరిగింది అన్న విషయం చూసినట్లయితే ఇది 5వ అధ్యాయం 51లో ఉంది. అదే 5వ అధ్యాయం సూర్య మాయిదా ఆయత్ నంబర్ 57ని కాస్త మనం పరిశీలించినట్లయితే అక్కడేముందంటే, ఓ విశ్వాసులారా, ఎవరైతే మీ ధర్మాన్ని ఎగతాళి చేస్తూ మిమ్మల్ని చులకనగా చూస్తూ ఉన్నారో వారు పూర్వం గ్రంథం ప్రసాదించబడినటువంటి వారైనా లేదా సత్య తిరస్కారులైనా వారిని మీరు మీ స్నేహితులుగా, మిత్రులుగా, ఆంతరంగిక స్నేహితులుగా చేసుకోకండి అని ఇక్కడ ఖురాన్లో ఉంది.
అంటే ఇండైరెక్ట్ బైబిల్ సారీ ఖురాన్ను నమ్మని వాళ్ళను, ఖురాన్ను పాటించిన వాళ్ళను స్నేహితులుగా చేసుకోవద్దు.
దాని అర్థం అది కాదండి. దాని అర్థం ఏంటంటే, ఇది మదీనాలో అవతరించినటువంటి వాక్యాలు అనమాట. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎప్పుడైతే మదీనా వెళ్ళారో, మక్కా నుండి మదీనా వెళ్ళారో, అక్కడ ఒక ఇస్లామీయ సామ్రాజ్యాన్ని స్థాపించేటటువంటి క్రమంలో అక్కడ ఏం జరిగిందంటే కొన్ని ఒప్పందాలు జరుగుతున్నాయి. ఆ ఒప్పందాలు ఏంటి? అక్కడ యూదులు ఉన్నారు మరియు క్రైస్తవులు ఉన్నారు. అయితే ఇప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏం చేశారంటే, ముందు ఒక 52 విషయాలపై ఒప్పందాలు జరిగాయి. అందులో ఒక ఒప్పందం ఏంటంటే, ఎవరైనా మన దేశంపై అటాక్ చేయడానికి వచ్చినట్లయితే మనలో ఉన్నటువంటి విభేదాలని పక్కన పెట్టి మనం కలిసికట్టుగా వారిపై పోరాటం చేయాలి అనేటటువంటి కొన్ని విషయాలు ముస్లింలకు యూదులకు కొన్ని విషయాలు జరుగుతున్నాయి.
కొద్దిగా చర్చ జరుగుతుందన్నమాట. ముస్లింలకు, యూదులు మరియు క్రైస్తవులకు చర్చ జరుగుతుంది. అయితే ఒప్పందంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ యూదులు ఏం చేశారు, క్రైస్తవులు కదా అక్కడ యూదులు ఏం చేశారంటే ఒప్పందంలో లేనటువంటి వ్యక్తులకు ఆ విషయాన్ని చేరవేస్తున్నారు. అంటే ఇది దేశ భద్రతకు సంబంధించినటువంటి విషయం. మీరేమో మీ విషయాన్ని మొత్తం బహిరంగంగా చెప్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, మీ దేశ రక్షణ భద్రతకు సంబంధించిన విషయాలు తీసుకెళ్లి వారు ఇతరులకు చేరవేస్తున్నారు. కాబట్టి ఇది దేశ భద్రతకు సంబంధించిన విషయాలు. కాబట్టి మీ ఆంతరంగిక విషయాలు అంటే ఏదైతే మన నేషనల్ సెక్యూరిటీ ఏదైతే ఉంటుందో, మన యొక్క జాతీయ ఏదైతే భద్రతకు సంబంధించినటువంటి విషయం ఏదైతే ఉందో, నేషనాలిటీకి సంబంధించిన విషయం ఏదైతే ఉంటుందో, ఈ విషయాలు వారు చేరవేస్తున్నారు. కాబట్టి మీరు వారిని ఆంతరంగిక స్నేహితులుగా చేసుకోకండి, అంటే మీ క్లోజ్గా దేశానికి సంబంధించిన విషయాలు వారితో చర్చించకండి అన్న క్రమంలో అవి అవతరించాయి. ఇంకా మీకు స్పష్టంగా తెలియాలంటే ఇదే ఖురాన్ నుండి మీరు తర్వాత చదవండి కావాలంటే. ఈ ఖురాన్ గ్రంథంలోని సూర్య మాయిదా సూరా నంబర్ 5 ఆయత నంబర్ 82లో ఏముంది అంటే, ఏదైతే మీరు క్వశ్చన్ అడిగారో, అంటే అలాంటప్పుడు ముస్లింలు క్రైస్తవుల్ని యూదుల్ని స్నేహితులుగా చేసుకోకూడదని నేరుగా మీరు అడుగుతున్నారు. ఈ ప్రశ్న మీకు అర్థం కావాలంటే 5వ అధ్యాయం సూర్య మాయిదా 82వ ఆయతని చదివితే అక్కడ ఉన్నటువంటి విషయం ఏంటంటే, విశ్వాసుల పట్ల విరోధం విషయంలో, మీరు యూదులను మరియు ముష్రికులను అత్యంత కఠినులుగా చూస్తారు. విశ్వాసుల పట్ల స్నేహం మరియు మైత్రి విషయంలో మీరు మేము క్రైస్తవులం అని చెప్పుకునే వారిని అత్యంత సన్నిహితులుగా చూస్తారు. అంటే ఇక్కడ ఖురాన్ ఏం చెప్తుందంటే, మీకు శత్రువులుగా ఎవరు అంటే ఇక్కడ మీరు యూదుల్ని చూస్తారు, ముష్రికుల్ని చూస్తారు, కానీ మీ స్నేహితులుగా మేము క్రైస్తవులను చెప్పుకున్న వారిని మీరు చూస్తారని ఖురాన్ అంటుంది.
ఓకే.
కాబట్టి ఈ వాక్యం ఇది అవుట్ ఆఫ్ కాంటెక్స్ట్ దీన్ని ప్రస్తావిస్తూ ఏం చేస్తున్నారంటే, ముస్లిములు క్రైస్తవులతో, యూదులతో, ఇస్లాంని నమ్మని వారితో స్నేహం చేయకూడదు అంటున్నారు. ఇది చాలా పచ్చి అబద్ధం అండి. ఎందుకంటే ఖురాన్లో 4వ అధ్యాయం 1వ వచనం లేదు.
లేదు.
అలా ఒక విషయం చివరికి, ఖురాన్లో 4వ అధ్యాయం 1వ ఆయత్, అదేవిధంగా ఖురాన్లోని 49వ అధ్యాయం 13వ వచనం ప్రకారంగా మానవులంతా కూడా ఒకే జంట సంతానం, పరస్పరం సోదరులు. ఖురాన్లోని 5వ అధ్యాయము 3వ ఆయత ప్రకారంగా అక్కడ ఉన్నటువంటి 2, 3 ఆయతల ప్రకారంగా మీరు మంచి పనుల్లో అందరికీ సహకరించండి, చెడు పనుల్లో ఎవరికి కూడా సహకరించకండి. అంటే ఎవరైనా మంచి చేస్తుంటే ఎన్జిఓస్ అయినా మంచి వ్యక్తులైనా వాళ్ళతో మీరు కలిసి ఉండండి అని ఖురాన్ చెప్తుంది.
ఓకే.
మానవులంతా ఒకే జంట సంతానం అని చెప్తుంది. కాబట్టి ఇది దేశ అంతర్గత భద్రతకు సంబంధించిన విషయం తప్ప ఇది ఎవరినో ఉద్దేశించి మీరు హిందువులను లేదా క్రైస్తవులను యూదుల్ని వాళ్ళని స్నేహితులు చేసుకోకండి అని ఆ విధంగా కామన్గా చెప్పిన విషయం కాదు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్, మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియజేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి ఫారెస్ట్ హనీ కోసం మీరు సంప్రదించండి. అలాగే పురుషుల కోసం ప్రత్యేకంగా తయారు చేయబడినటువంటి షాహీ హల్వా, ఇది లైంగిక సమస్యలను దూరం చేసి శృంగార సామర్థ్యాన్ని పెంచుతుంది, మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతినిస్తుంది. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్గా హెర్బల్ ప్రొడక్ట్స్తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రొడక్ట్స్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఆలస్యం ఎందుకు, వెంటనే ఆర్డర్ చేయండి.
Br Siraj అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.